హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ. గాలి అయితే విపరీతంగా వేసేస్తుంది అనమాట. మాట కూడా రానివ్వదు, ఊరొచ్చేస్తుంది మా కిటికీలోంచి అయితేనే. ఇంకా అమ్మా ఆ బుద్ధ, ఇదైతే బుధవారం అనమాట. ఈరోజు లాగైతే బుధవారం అండి. ఈరోజు అయితే వంట అయితే బెత్తులు రొయ్యలు ఇచ్చుకుంటా ఇచ్చుకున్నాను మళ్ళీ అయితేనే. ఇంకా అవే చేసి చూపిస్తున్నాను వీడియో అయితేనే. నెక్స్ట్ అయితే ఇంక చిన్న షాపింగ్ ఒకటి ఉందండి. మా కెమెరామెన్ బిజీ అయితే రెండో ఫంక్షన్ అయితే రెడీ అయిపోయింది. దాని అయితే మార్నింగ్ కూర్చోబెట్టామన్నమాట. నైట్ అయ్యింది అది మొన్నటికి మళ్ళీని. ఇంకా ఇదేంటి ఇంత వైట్గా వచ్చేస్తుంది ఇది ఎంతను. ఇటు సైడ్ చూద్దాం, ఇటు సైడ్ బాగుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బుడ్డదే ఏం చేస్తుంది అనుకుంటున్నారా? బుడ్డదే మసాలా కుమ్ముతుంది. చేపల పులుసులోకి మసాలా కుమ్ముతుంది. అమ్మ నేను కుమ్మేస్తాను ఇలాగే అని కుమ్మేస్తుంది అనమాట మసాలా అయితేని. కుమ్మే బంగారు తల్లి, నీది కూడా వేసుకుమ్మే. కర్రీస్ అయితే అందాక దీని మీద ఎలా పెట్టాను. ఎంచేతనంటే టీ టీ వేడి చేసుకుంటున్నాను అనమాట. టీ వేడి చేసుకున్న తర్వాత దింపేసి మీకు కర్రీస్ అయితే చూపిస్తాను ఏం కూరలు వండుతున్నాను ఈరోజు అనేసి. ఈరోజు అయితే బుధవారం అండి. ఇంకా అవ్వదు, ఒక్క నిమిషం. ఫిష్ కర్రీ అండి. బెత్తులు అయితే తీసుకున్నాను. బెత్తులు బెండకాయ పులుసు పెడుతున్నాను. దీంట్లోకి మసాలా కుమ్ముతుంది ఆద్య అయితేనే. ఇంకా ఇది అయితే రొయ్యలు బెండకాయనండి. రొయ్యలు బెండకాయలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మసాలా కూడా వేసేసాను. దీనికి ఇంక మనం ఏం చేయక్కర్లేదు. కొంచెం కరివేపాకు అయితే నలిపేస్తే దీని పని అయిపోయినట్టే. ఇంకా ఇంకా ఇందులోకి అయితే ఆమె కుమ్మి అల్లం అయితే సారీ మసాలా అయితే వేయాలన్నమాట. ఆమె చాలా కష్టపడి కుమ్ముతుంది అనమాట. ఇవాళ కర్రీస్ వచ్చేసి ఈ రెండేనమాట. ఇంకా అయితే ఇంక చిన్న షాపింగ్కి అయితే వెళ్ళాలండి. పిల్లలు నేను రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ఏమేమి వండానో చూపించాను కదా. ఇంకా చూపించిన తర్వాత ఇద్దరము నేను కొంచెం చేపలు చేసిన భోజనం అయితే చేసి ఆజ్గా అయితే పెట్టాను అనమాట. ఇంక సంజుబాబు అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. ఆద్య మళ్ళీ నుంచి నిన్ను ఎలా రెడీ అయ్యింది చూపిస్తాను. అలా రెడీ అయింది ఆద్య అయితే. ఫెస్ట్లో కోట్తో పాటు వచ్చిన ఫ్రాక్ అయితే వేసుకుంది. బాగుంది కదా ఆద్య. సంజుబాబు ఎలా రెడీ అయ్యాడు. సంజుబాబుని ఆద్యని స్కూల్ మానిపించేసానండి ఈ రోజు అయితే. అయితే ఇంకా వద్దు మీరు ఏదో చేయండి అంటే అత్త ఎంతలో మేము కూడా రావాలన్నది. ఇంకా దాని గురించి అయితే మానేసాను అనమాట. స్కూల్ అయితే మానిపించేసాను అనమాట. అమ్మా దా ఏమి తినలేదు సంజుబాబు అయితే. నేను కట్ అవుతా తినిపిస్తూ ఉన్నాను. జేబు లేదా? లాక్ జేబు లేదా?
ఇదిగో జేబు ఇక్కడ ఉంది.
వేసుకోపోయాడా జేబులోను?
ఇంకా వీడియో అయితే ఈరోజు చేసే వీడియో అయితే మీకు కొంచెం కొంచెంగా తీసి చూపిస్తాను. అంటే మేము షాపింగ్కి ఏమేమి కొంటున్నాము, ఏమేమి కొంటాకి వెళ్తున్నాము అన్నది షాపింగ్ అనమాట ఈరోజు అయితేనే. ఇంక వీడియో అయితే రన్నింగ్ అవుతూ ఉంటుంది. ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్లేమో వీడియోకి వచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. హాయ్ చెప్పు డాడీ. హాయ్ హాయ్ చెప్తున్నాడా, మిమ్మల్ని కొడుతున్నాడు ఎలాగా. గోదావరి మార్నింగ్కి వీడియోకి రెడీ అయిపోయామండి. మా అత్తయ్య గారు అయితే కోపమించారనమాట నా మీద. ఇలా రోడ్డు ఎక్కుతున్నారు మా అత్తయ్య గారు అయితే. ఇంకా ఏం కూర వండమంటారు అత్తయ్య ఈరోజు? ఏం కూర వండమంటారు
అత్తయ్య కూర ఉండు అత్తయ్య.
అత్తయ్య? కూర వండమంటారు అత్తయ్య? హాయ్ అండి, నేను Missus welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. టూ డేస్ నుంచి ఏ వ్లాగ్ చేయలేదండి. ఏం చేసిందంటే ఖాళీ లేదనమాట. దాని గురించి అయితేని ఆర్జీ పుట్టినరోజు మొన్న ఒకటి చేశాను, వీడియో అప్లోడ్ చేశాను. చైల్డ్ పాల్ అదేదో వచ్చింది, దాని గురించి అయితే సెలవా మాకేం తెలుసు సెలవు అనేసి. నేను మీ అమ్మతో చెప్పాను పొద్దున్న సెలవని. చెప్పానా లేదా పొద్దున్న సెలవని?
ఆహా, ఇవాళ సెకండ్ సాటర్డే. అవును.
నేను చెప్పాను, నా మాట వినలేదు. నా మాట గట్టి పరక్కని తీసిపోతున్నారు మీరు.
అయ్యో, తింగర తింగరమ్మలు.
తింగరమ్మలం అంటే మేము. అయ్యో తింగరమ్మలు తింగరమ్మలు. నేను పని చేసుకున్నట్టే ఈరోజు.
మన ఇద్దరు సంజు, మన మన ఇద్దరిని మోసం చేశావు కదా.
మీ ఇద్దరిని మోసం చేసి మీ ఆస్తులు పంచుకున్నారు. వాళ్ళ అక్కనే వాళ్ళ తమ్ముడిని ఆడిని మోసం చేసామంట. దాని తమ్ముడిని దాన్ని మోసం చేసి దాని ఆస్తి అయితే రాంచుకున్నట్టు. కర్రీ వచ్చి మష్రూమ్ కర్రీ అండి. కర్రీ అయితే ఆనియన్స్, టమాటా, కాజు అయితే
ఏం నూనె ఇది? జుట్టు పెరిగే నూనె, బాదం నూనె.
బా బాదం నూనె, బాదం నూనె. వెళ్ళి వీడియోలోకి రాకు నువ్వు.
బాదంలో బాదం వచ్చేస్తుంది కావాలంటే.
ఇంక పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఉల్లిపాయ, జీడిపప్పు, టమాటా అయితే కలిపి ఆడుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు ఇలా పీసులు కోసుకుని పైన వేసుకున్నానండి. ఇంక ఇదైతే బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసుకోవడంలో కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. నేను ఏదైనా సరే జీడిపప్పు ఆనియన్స్లో కలిపి వేస్తాను అనమాట. అయ్యో తింగరమ్మ తింగరమ్మ, పిల్లల్ని రెడీ చేసావు తింగరమ్మ.
ఈరోజు ఏం క్లాసు? ఈరోజే సెలవు పెట్టేసుకోవాల్సింది. నీ పిల్లలతో నేను ఏగలేను.
హెయిర్ కలరింగ్ క్లాస్ అన్న. ఎల్లుండి వ్యాక్స్ అంట.
వెళ్ళిపోయింది.
వ్యాక్స్ అప్పుడు మానేస్తానులే.
సరేలే, ఎంత అవుతే అంతే కుడతాను.
బయట వాళ్ళు వచ్చి చెప్తారు, మా మా దాంట్లో పార్లర్ వాళ్ళు కాదు, బయట వేరే వాళ్ళు వచ్చి ప్రొడక్ట్స్ గట్రా చెప్తారు కదా, వాళ్ళు వచ్చి చెప్తారు.
సరే అయితే.
వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు అది బాగుంటుంది కదా మరి, అందుకని ఎల్లుండి మా వాళ్ళే చెప్తారు.
సరే సరే.
అప్పుడు మానేస్తాను.
అంటే ఎక్కువ ఇల్లు దులపడం ఇవన్నీ ఉన్నాయండి. దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, మాకు మాల్లో గట్టా ఉన్నాయన్నమాట. దాని గురించి మట్టిలోకి వెళ్ళిపోయాడు అంట.
మట్లోకి వెళ్ళిపోయాడు.
రెడీ అయ్యి మట్టిలోకి వెళ్ళిపోయాడు చూడు మీ పిల్లోడు. ఇంక మాలలో గట్టా ఉంటాయి కదండి, ఇవన్నీ వేసుకోవాలి. ఇరవై ఒకటో రోజు మాల అయితే తమ్ముడు కిరణం నేను వేసుకుందాం అనుకున్నాం అనమాట ఈ సంవత్సరం. ఇంక సరే ఆ రోజునైతే మా జడ్జికి బర్త్డే సారీ మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఆ రోజునే పెట్టుకున్నారు. పద్దెనిమిదో తారీఖే మాకు మాల రో మాల రోజు వాళ్ళ ఫంక్షన్ అనమాట. ఇంకా వాళ్ళ గురించి అయితే మా బాప అయితే చాలా బతిమలాడుతుంది అనమాట. రెండు రోజులు వెనక్కి ఉంచుకో, అందరూ ఇది అవుతారు కదా, మరి మీరు ఇబ్బంది అయి పడిపోతారు కదా, నమ్మ కదా నమ్మ కదా అని బతిమలాడుతుంది. ఇంకా దాని గురించి అయితే ఇరవైనే వేసుకుందాం శుక్రవారం అనుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ పవర్ ఎక్కువ వచ్చేస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నువ్వు నువ్వు వీడియోలో పడకరా, డిలీట్ అయిపోతుంది నా వీడియో, మాట్లాడుకో కాసేపు.
ఉండమ్మా, టైం ఎంత అయింది?
వెళ్ళు వెళ్ళు స్నానం చేసి వచ్చి బట్టలు మడతెట్టుకోద్దు, నీకు వీలుంటే పై పైన ఎన్ని అవుతాయి అన్నీ. ఇంకా దాని గురించి అయితే మాల అయితే ఎక్స్టెండ్ చేయించుకున్నాము రెండు రోజులు అయితేని. ఇంకా ఇల్లు కడగడం పైనుంచి శుక్రవారం శుక్రవారం ఇంకా పైనుంచి కడుక్కు రావడం దులుపుకు రావడం ఇవన్నీ ఉంటాయి.
ఎప్పుడు వేసుకుంటారు? శుక్రవారం నాడా? శుక్రవారం.
ఇంకా రేపు పొద్దుట అనమాట ఆ కార్యక్రమం అనేది. ఇంక ఈ రోజుకైతే వాళ్ళ బట్టలే ఉన్నాయి, మిషన్ అదే సమత బంతోళ్ళ బట్టలే రెండు రోజులు కుడితే కానీ అవ్వో అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఒక ఎనిమిది లైనింగ్ జాకెట్లు, నాలుగు మామూలు జాకెట్లు, ఓ చీరలు అవి పరికిణీలు ఉన్నాయి. ఇంకా అవన్నీ కుట్టాలన్నమాట. సరే రెండు రోజుల వరకు ఖాళీ ఉంటుంది కదా, ఇంక ఇవాళ అయితే కుడదామని రాత్రి అయితే కట్ చేసాను ఒక ఎనిమిది జాకెట్లు కూడాను. ఇవాళ ఎన్ని అవుతాయి అన్నీ. ఇంక దెయ్యాలు చూసుకుంటే పని చేయాలంటే కష్టమే నాకు, తప్పదు ఇంకా అనమాట చేసుకోవాలి. ఇంకా వీడియో అన్నది రన్ అవుతుంది చూడండి. మష్రూమ్ కర్రీ ఎలా వండుతారో కర్రీ అయితే చూపిస్తాను. చిన్న వ్లాగ్ తీసి ఒక టెన్ మినిట్స్ వ్లాగ్ అయితే పోస్ట్ చేద్దాం మీకు. చా రెండు రోజులు బట్టి వీడియో పోస్ట్ చేయలేకపోయాను. అంటే నేను లైవ్ ఇద్దాం అనుకున్నాను మన వీడియో పోస్ట్ చేసి, అలా అయితే రోజు ఒక ఇబ్బంది లేకుండా వీడియో అయిపోద్ది కదా అనుకున్నాను. కానీ నిన్నైతే మొన్న అయితే వీడియో డిలీట్ అవ్వగానే నాకు ఇంకా అయ్యో వీడియో ఏమీ లేకుండా అయిపోయింది, వీడియో లైవ్ చేసేద్దాం అనుకున్నాను. కానీ తర్వాత రోజు చూసుకున్నాను, ఇంకా వీడియో అనేది రన్నింగ్లో లేదు, ఇది డిలీట్ దగ్గరలో ఉందని నేనే డిలీట్ కొట్టేసాను అనమాట. ఇంకా నిన్న ఇంకా వీడియో చేయడానికి అయితే నిన్న అసలు ఖాళీ లేదండి. ఇంకా ఆ పని ఈ పని చేసుకుంటూ మిషన్ పని చేసుకుని వంట చేసుకుని బట్టలు ఉతుక్కుని అన్నీ చేసుకుంటూ ఇప్పటికి ఇవే చేసి పెట్టమంటారు మాలతి మేడం, సుజాత అమ్మ కూడా ఇద్దరును. కానీ రోజు ఏం చూస్తారో అవే చేసి పెడతాను అనేసి ఇంకా రోజు అయితే అవి చేసి పెట్టట్లేదు అనమాట. ఆనియన్స్ ఫ్రై అయితే ఇలా ఎగిపోయింది కదా మొత్తం, చూసారా ఆయిల్ అయితే ఎలా వస్తుందో పైకి. ఇంకా అలా వచ్చేస్తే మనకి ఇదంతా ఫ్రై అయిపోయినట్టే. Mushroom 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 mushroom. Sanjubabu పడిపోయి ఏది వదిలే ఒకసారి. ఇంకా నేను ఇవి ఉడకబెట్టుకోవడం వేపుకోవడం ఏమీ చేయనండి, ఎందుకంటే ఉడకబెట్టుకుంటుంటే అసలు నాకు టేస్ట్ అనిపించట్లేదు. ఇంకా డైరెక్ట్గానే వేస్తున్నాను. సంజు నోట్లో ఏంటి
తప్పిచ్చు
చాపీస్ ఎందుకు తింటున్నావు?
పంకి.
ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనిద్దాం దీన్ని. మూత పెట్టేసుకుంటాను. నువ్వు పట్టుకుంటావా? మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గం స్టార్ట్ అయినాయి కదా, దీంట్లోకి అయితే సరిపడ సంజుబాబు వెళ్ళకో, సరిపడగా పసుపు, ఉప్పు. ఉప్పు అయితే బుల్లి స్పూను ఎక్కువ వేసుకోవాలి. నేను నాలుగు స్పూన్లు తీసుకుంటున్నాను దీంతో. చిన్న స్పూన్ ఐస్ క్రీమ్ స్పూన్ కాబట్టి. కారం కూడా ఈ మధ్యలో ఆద్య అయితే కర్రీస్ తింటుందండి, దాని గురించి ఇంక మసాలా కట్ట అన్నీ వేస్తున్నాను కదని కారం కూడా చాలా తక్కువ వేస్తున్నాను అనమాట. ఇంకా మొన్న అయితే బయటికి ఫంక్షన్ మెటీరియల్ తీసుకురావటానికి వెళ్దామనేసి చిన్న వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ పిల్లలిద్దరిని తీసుకెళ్ళిన వల్ల నేను బయట అయితే ఇంకేమీ చేయలేకపోయాను అనమాట. ఇంకా ముక్కలన్నిటికీ చూసారు ఎలా పట్టిందో, గుడ్లు ఫ్రై లాగా ఉంది కదా ఇదైతే. ఇంక సరిపడగా అయితే వాటర్ అయితే వేసుకుందాం.
ఏ కూరకైనా సరే కొంచెం ఇలా ముక్క ములిగేదాకా అయితే కొంచెం వాటర్ వేసుకుంటే బాగా ఉడుకుతాకి ఉంటుందన్నమాట. కర్రీ అనేది నాకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఒక పది నిమిషాలు అయితే మగ్గిన తర్వాత, ఉడికిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే, కొత్తిమీర నాకు లేదు అనమాట, అందుకని కరివేపాకు వేసుకుని దింపేసుకుంటాను. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. బుడీస్ని స్కూల్కి తీసుకెళ్ళి దిగబెట్టేసి వచ్చాను అనమాట. వచ్చేటికి టైం అయింది. కర్రీ అనేది చాలా మట్టుకు ఉడికిపోయింది, చాలా మట్టుకు కర్రీ ఉడికిపోయింది. ఒక్క కొంచెం అంటే కొంచెం మసాలా వేసుకున్నాను, హోమ్ మేడ్ మసాలా అనమాట ఇదైతేని. ఇంక సాయి అయితే కుక్కర్ పెట్టేసుకుంది. అంటే ఇప్పటి వరకు సిమ్లోనే పెట్టి ఉడికింది అనమాట ఇదైతే. రెండు ప్యాకెట్లు చూసారు ఎంత అయిందో, ఇందాకైతే నిండా వచ్చేసింది. కర్రీ అయితే ఉడకనిద్దాం. కొంచెం కొత్తిమీర అయితే నలిపేసుకుంటాను. నలిపేసుకుంటే నాకు కర్రీ అయితే ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఉడికితే దిగిపోయినట్టే. ఎందుకంటే పుట్టగొడుగులో నీరు కూడా ఊరి అది ఇది కొంచెం ఎక్కువైనట్టుంది.